ముక్కుపుడక కార్యక్రమం జరుగుతూ ఉంటే అవని శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, మీరు మీ కూతురు పట్ల చూపించాల్సిన ప్రేమను చూపిస్తున్నారా? అసలు అక్షయ్ను మీరు కూతురిగా దగ్గరకు తీసుకుంటున్నారా? అందుకే నా కూతుర్ని అవమానాల నుంచి విముక్తురాల్ని చేయటానికే ఆ అమ్మవారి సాక్షిగా నా కూతురు అక్షయ్కు నేనే ముక్కు పుడకను పెడతాను అని అవని అందరికీ చెప్పి ముక్కు పుడకను తీసుకొని అక్షయ ముక్కుకు పెట్టబోతూ ఉంటుంది. ఇక అప్పుడు వేదవతి, ఆగు, అక్షయ్కు ముక్కు పుడక ఇవ్వకపోవడానికి కారణం ఏంటో తెలుసా? అక్షయ శ్రీకర్ కూతురు కాదు కాబట్టి. అక్షయ్ను నేను దూరం పెట్టడానికి కారణం ఏంటో తెలుసా? అక్షయ శ్రీకర్ కూతురు కాదు కాబట్టే. అక్షయ్ను నెట్టడానికి, తిట్టడానికి, బయటకు గెంటేయడానికి, ద్వేషించడానికి కారణం అక్షయ శ్రీకర్ కూతురు కాదు కాబట్టి అని వేదవతి కుటుంబ సభ్యులందరి సమక్షంలో అవనికి చెప్తూ ఉంటుంది. అవని ఆ మాట విని షాక్లో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.